సీన్ ఒకటి, పాత రాజమహల్, తాతయ్య గ్రంథం వద్ద. ఒకప్పుడు ఓ పాత రాజమహల్లో యువ మహారాజు విక్రమవర్మ తన తాతయ్య డైరీ చదువుతున్నాడు. ఆ డైరీలో ఉన్న ఒక రహస్య గుర్తు అతని జీవితాన్నే మార్చబోతోంది. సీన్ రెండు, నక్షత్ర చిహ్నం, రహస్య ద్వారం. ఒక నక్షత్ర ఆకారపు గుర్తు ఒక గడియారం వెనుక భాగంలో దొరికింది. అది ఓ పురాతన గుహకు తలుపు. సీన్ మూడు, శపథ దేవత మందిరం. ఆ గుహలో శిలగా నిలిచిన ఓ దేవత దర్శనం ఇస్తుంది. ఆమె శపథ దేవత పూర్తి శక్తి లేకుండా బంధించబడి ఉంది. సీన్ నాలుగు, మాయగుహలో తొలి పరీక్ష. మొదటి పరీక్ష మాయగుహ. చుట్టూ నిప్పుల నీడలు, చెపితే శబ్దానికి ప్రతిఫలం శిలా మార్పు. విక్రమవర్మ మాట మాట్లాడకుండా సాగిపోతాడు. సీన్ ఐదు, కాలమంత్ర శిల్పాల గది. ఇప్పుడు రెండవ పరీక్ష. కాలమంత్ర శిల్పాల గదిలో ఒక్క మాట తప్పినా అతడు శిల్పమైపోతాడు. సీన్ ఆరు, గత జన్మ పోరు, ఆత్మచక్రం. మూడవ పరీక్ష, గత జన్మలో చేసిన తప్పులతో పోరాటం. ఆత్మచక్రం తిరుగుతున్నప్పుడు నీ అంతరాత్మతోనే యుద్ధం జరుగుతుంది. క్లాక్ బోర్డ్. సీన్ ఏడు, మూలశక్తి ఉద్ధరణం, శపథ దేవత నిజరూపం. ఇన్నీ దాటి చివరకు విక్రమవర్మ మూలశక్తిని జాగృతం చేస్తాడు. శపథ దేవత అగ్ని తేజోరూపిణిగా అవతరిస్తుంది. సీన్ ఎనిమిది, దేవత ఆశీర్వాదం, శాపగ్రస్త నగరం రక్షణ. విక్రమవర్మ, నీ ధైర్యానికి ధన్యవాదాలు. ఇప్పుడు నేను తిరిగి వెలుగుల మార్గం చూపగలను. దేవత ఆశ.